హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు గురువారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్ యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే. కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల డెబ్బై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ యాభై మూడు రూపాయలు, సన్న చిక్కుడు యాభై ఆరు రూపాయలు, పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై ఏడు రూపాయలు, మిర్చి అరవై ఐదు రూపాయలు, బీరకాయలు పదహైదు రూపాయలు, కాకరకాయలు పదహైదు రూపాయలు, పన్నీర్ కాకరకాయలు ఇరవై మూడు రూపాయలు, సొరకాయలు పదిహేడు రూపాయలు, పాలెం వంకాయలు నలభై రెండు రూపాయలు, వరి వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి ఐదు రూపాయలు, బెండకాయలు ముప్పై రూపాయలు, అనపకాయలు అరవై రెండు రూపాయలు, కందికాయలు నలభై రూపాయలు, అలసంద నలభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల డెబ్బై రూపాయలు, బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి నాలుగు వందల రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో టమాటా యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి వాళ్ళ వికోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.